కానీ అంత చక్కగా అంత అందంగా ఉండే శివపార్వతి గారు ఎక్కువ హీరోయిన్ పాత్రల నుంచి తొందరగా అమ్మ క్యారెక్టర్స్కి వెళ్ళిపోయారనే క్వశ్చన్ మిమ్మల్ని చాలామంది అడుగుంటారు.
హ్మ్. మీరు అంత అందం అంత అందం అంటుంటే డౌట్ వస్తుందిరా నాకు. అమ్మ.
ఎందుకంటే ఆ- ఆ రో ఆ రోజుల్లో కావాల్సిన దేవిక గారిలా ఉంటారు మీరని చాలామంది చెప్పుంటారు మీకు.
ఆ! గురువుగారే చెప్పారు.
ఉమ్.
గోపాలకృష్ణ గారి మిస్సెస్ ఇంట్లో అందరూ వాళ్ళందరూ అలా అనుకుని నన్ను సెలెక్ట్ చేశారు.
ఉమ్, అంటే అప్పట్లో తెలుగు అమ్మాయి చక్కగా పొందిగ్గా ఉండే అమ్మాయి అంటే ఆ లక్షణాలన్నీ మీలో ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఆ!
ఎందువల్ల అమ్మ క్యారెక్టర్స్కి వెళ్ళిపోయారు తర్వాత? క్యారెక్టర్స్ రోల్స్ ఎందుకు వచ్చాయి మీకు హీరోయిన్ క్యారెక్టర్స్ తర్వాత?
ఆ రోల్స్ అంటే నాకు పరుచూరి గోపాలకృష్ణ గారు నాకు ఫస్ట్ డేనే నాకు మైండ్ వా బ్రెయిన్ వాష్ చేశారు. నువ్వు ఇష్టంగా చేస్తున్నావు ఈ క్యారెక్టర్ అని ఓ రోజు కోప్పడ్డారు.
ఉమ్.
అంటే నేను హీరోయిన్‌గా చేశాను కదా గురువుగారు అని ఒకరోజు నసగడం జరిగింది సెట్‌లో. చాలా పొరపాటు పడుతున్నావు నువ్వు. ఒకసారి మదర్ క్యారెక్టర్ వేస్తే నువ్వు ఉన్నంత వరకు వేయొచ్చు వేషాలు. హీరోయిన్ అంటే కొంతకాలం చేసి తర్వాత ఫేడ్ అవుట్ అయిపోతావు.
హ్మ్.
ఆ తర్వాత రీ ఎంట్రీలు, గోల గందరగోళం ఉంటాయి.
హ్మ్.
ఏది ఒక స్టాండర్డ్ వచ్చిన హీరోయిన్ అయితే మళ్ళీ. ఆ స్టాండర్డ్ రాకుండా రెండు సినిమాలు చేసి పక్కెళ్ళిపోయావు అనుకో, ఎవరు పట్టించుకోరు.
కాబట్టి ఈ రూట్ బెటర్ అని చెప్పారు.
ఇది బెటరు. నువ్వు చక్కగా వేయి. నీకు ఇప్పుడు ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాలు. అంటే ఇప్పుడు ఈ పరిస్థితికి నేను వచ్చి థర్టీ ఇయర్స్ అయిపోతుందమ్మా.
హ్మ్.
అంటే థర్టీ ఇయర్స్ బ్యాక్ సంగతి నేను చెప్తున్నాను. సో నీకు ఎంతో స్పాన్ ఉంది, చక్కగా చేసుకోవచ్చు అని చెప్పినప్పుడు నాకు నిజమే అనిపించింది.
హ్మ్.
నేను ఆ నాటిక పరుచూరి రఘుబాబు స్మారక కళా పరిషత్కి నేను అప్లై చేసిన నాటిక కూడా ఒక retired school master wife character ఇది నా క్యారెక్టరు. పిల్లలు మోసం చేసి తల్లిదండ్రుల్ని చీట్ చేసిన పాత్రలు మావి నేను చేసిన నాటికలో. సో ఆ క్యారెక్టర్ కోసం తల్లి ఇలా ఉండాలి, ఈ చీర కట్టుకోవాలి, ఇట్లాగే నడవాలి, ఇంతే మాట్లాడాలి, ఇంతే సౌండ్లో మాట్లాడాలి అని గిరిగీసుకొని ఆ క్యారెక్టర్ని తయారు చేసుకోవడం జరిగిందనమాట. సో ఆ క్యారెక్టర్ ఆయనకు బాగా నచ్చింది గోపాలకృష్ణ గారికి.
హ్మ్.
సో అలా రూట్ పడింది. అదృష్టవశాత్తు నా క్యారెక్టర్లు కూడా అవే వచ్చాయి. కాకపోతే విలను, కాంట్రాస్ట్ క్యారెక్టర్స్ అవి కూడా నేను చేశాను.
హ్మ్. సో మీకు బాగా పేరు తెచ్చిన క్యారెక్టర్ ఏది అని అంటే మీ దృష్టిలో ఏదండి?
అది కూడా లక్కే. పేరు తెచ్చిన క్యారెక్టర్ అంటే చాలా ఉన్నాయమ్మా, ఒక్కటే అని చెప్పలేను నేను.
నెగటివ్ షేడ్ క్యారెక్టర్స్ బాగా మీకు మంచి పేరు వచ్చాయి కదా.
సింహసింహంలో క్యారెక్టర్ చాలా బాగా వచ్చింది. నాకు ఇష్టం అయితే పాజిటివ్గా ఉండే క్యారెక్టర్స్. ఆహ్వానంలో మంచి క్యారెక్టర్ ఉందమ్మా, ఎస్వి కృష్ణారెడ్డి గారి పిక్చర్ అది.
హ్మ్. హ్మ్. ఆయన సినిమాలు చాలా గొప్పగా ఉంటాయి.
కొడుకు చాలా చాలా ఆహ్వానంలో ఒక సీన్ ఉంటుందమ్మా, కోడల్ని వెనకేసుకొచ్చి కొడుకుని తిడుతుందనమాట. నువ్వు ఇటువంటి దుర్మార్గుడు అనుకుంటే నా చనుబాలు తాగేటప్పుడే నువ్వు నా మంగళసూత్రంతో ఆడుకుంటూ నా చనుబాలు తాగేవాడివిరా, నువ్వు ఇలాంటి వాడు అనుకుంటే అదే తాళితో నీకు గొంతుకు వేసి చంపేసేదాన్ని అని రాశారు దివాకర్ గారు.
హ్మ్. అమ్మో!
ఎంత గొప్ప డైలాగు అసలు అది. చాలా.
ఓ తల్లి కొడుకుని అలా అనడం, కోడల్ని వెనకేసుకొస్తూ, ఎక్కడ చూస్తామండి అలాంటి అత్తగారులను అసలు.
ఎక్కడ చూస్తాను చెప్పండి, ఇప్పుడు ఎక్కడ చూస్తున్నాం?
ఇందాక నేను మీకు అదే చెప్పింది, అత్తలవగానే వేరేగా అయిపోతారు వాళ్ళు, వాళ్ళు వాళ్ళు కూడా ఒక తల్లి అన్న విషయం మర్చిపోతారు. ఈ స్టేజ్ ఒక స్టేజ్ దాటగానే వాళ్ళ పాత్రను మర్చిపోతున్నారు. అది చేయకూడదు ఆడది ఎప్పుడు.
అవును, కరెక్ట్.
ఏ స్టేజ్లోనైనా అంటే భార్య, తల్లి, అత్త, కోడలు, కూతురు, ఇవన్నీ మనం అనుభవించే పాత్రలే కదా. కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఎందుకు ఉండాలి? మన నేచర్ ఎలాగ మార్చుకుంటాము, కానీ మారిపోతున్నాయి. మారిపోవటం వల్లనే సమాజంలో యుద్ధాలు, విడాకులు, గందరగోళాలన్నీ జరుగుతున్నాయి. అందుకని ఆడదానికి ఆడది శత్రువు అని మొదటిగా మీకు చెప్పడం జరిగింది.
అదే అక్కడి నుంచి మొదలైంది. మీరేమన్నా కష్టాలు పడ్డారా శివపార్వతి గారు, అంటే ఒక కుటుంబ పరిస్థితుల్లో?
డెఫినెట్గా మా ఇప్పుడు మా ఫాదర్ తర్వాత కుటుంబం అంతా నేనే భుజాన్ని వేసుకున్నాను. అమ్మని, పిల్లలని, అంటే నా తమ్ముళ్ళని అందరినీ నా పిల్లలు అనుకుని పెంచడం.
సో మీరు సంపాదించి ఇంటికి తెచ్చి పెట్టేవారు మొత్తం?
మరి పెట్టకుండా ఎలా పెరుగుతారమ్మా?
అవునా, అది పెద్ద బాధ్యత కదా, అందుకే అడుగుతున్నానండి.
బాధ్యత. ఇందులో సిగ్గుపడటానికి బాధపడే విషయాలు ఏం కాదు, ప్రౌడ్గా చెప్పాలి.
అస్సలు గర్వపడాలి. అవును.
ఎందుకంటే ఈరోజు చాలామంది బాధ్యత లేకుండా బతుకుతున్నారు. బాధ్యతతోనే బతకాలి. మనది భారతదేశం. మనమందరం సమైక్యంగా చక్కగా మన కుటుంబాలు కళకళలాడుతూ ఉండాలంటే బాధ్యతలు మర్చిపోకూడదు. వేరే పోకడల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయకూడదు.
అవును.
ఎవరు ఆకలితో ఉన్నారో ఎవరికి ఆకలి తీర్చాలో గమనించకపోతే మనిషి అనే పదానికి అర్థమే ఉంటుందమ్మా. అందుకని అంటే ఆడపిల్లలందరూ ఆర్టిస్టులు అయ్యి కష్టపడి కుటుంబాన్ని పోషించండి అని కాదు నేను చెప్పడం. బాధ్యత లేకుండా కొంతమంది ఉంటున్నారు. అబ్బాయిలు ఉద్యోగాలు వచ్చాక వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్ వేరుగా పెట్టుకొని కుటుంబాన్ని మర్చిపోయే వాళ్ళు ఎంతోమంది ఉంటున్నారు. అలా కాకూడదు. అందరూ బాధ్యతగా ఉండాలి, అందరిలో మనం ఉండాలి.
అవును.
అది
ఈ సమయంలో మీ వివాహం ఎప్పుడైంది శివపార్వతి గారు?
చిన్నప్పుడు అంటే నాకు నాకు బాబు నైన్టీన్ ఇయర్స్కే బాబు పుట్టాడమ్మా. చాలా ఎర్లీగా మ్యారేజ్ అయిపోయింది. ఆయన కూడా ఆర్టిస్టే, గుంటూరు.
అవును. మీ ఇద్దరి పెళ్ళి ఇంట్లో ఒప్పుకోలేదు కదా?
ఒప్పుకోరు, ఒప్పుకోరు, ఒప్పుకోలేదు.
ఇంకా ఒప్పుకోరా?
ఇప్పుడు అయిపోయాం, ముసలాళ్ళం అయిపోయాము.
ఇంకా
నాకు కొడుకు, మనవలు.
ఎందువల్ల ఆయన ఆర్టిస్ట్ అయినా కూడా మీరు ఆర్టిస్ట్, హాయిగా ఉంటారు ఇద్దరు, ఇష్టపడి చేసుకున్న పెళ్ళిని ఎందుకు ఎదురు ఎవరు ఒప్పుకోలేదు?
మొట్టమొదటి నుంచి ఆర్టిస్ట్ అంటే ఒక చులకన భావనమ్మ సమాజానికి. ఆర్టిస్ట్ అంటే ముఖ్యంగా నాటకాల వాళ్ళంటే ఇంకా చులకన భావన. అంటే ఒక స్టాండర్డ్ లేదు వీళ్ళకి, చదువు ఉండదు, సరైన ఫ్యామిలీ ఉండదని ఒక అపోహ. కానీ కాదు. ఇప్పుడు బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఉన్నారమ్మా, తెనాలి సాయిమాధవ్ గారు నాన్నగారు మీకు తెలుసు. అయితే ఆడవేషాలు ఆడవాళ్లే వేయని రోజుల్లో ఆయన ఆడవేషాలు వేసిన రోజులు అవి.
అవును.
అప్పట్లో ఆడవేషాలు ఆడవాళ్ళు వేసేవాళ్ళు కాదు, కొంచెం రిస్ట్రిక్షన్స్ పెట్టుకుని ఉన్నారు.
అవును.
ఆ రోజుల్లో కుటుంబంలో నుంచి ఒక ఆర్టిస్ట్ వచ్చింది అంటే వాళ్ళు వింతగా చూసేవాళ్ళు.
వింతగా చూసేవాళ్ళు. ఈ వింత పాత్రను తీసుకెళ్ళి ఫ్యామిలీలో ఇన్సర్ట్ చేయడానికి ఒప్పుకునేవాళ్ళు కాదు. అంటే ఆ రోజుల్లో ఇంటి పని చేయాలి, వంట పని చేయాలి, బట్టలు ఉతకాలి, పక్కగా గృహిణి పనులన్నీ చేయాలి, కానీ ఇలా అందంగా రెడీ అయిపోయి ఎక్కడికో ప్రదర్శన ఇవ్వడానికి వెళ్ళటం ఏంటి అనేది ఒక పాయింట్ అది.
అవును.
అయితే ప్రాబ్లం మా వాళ్ళ దగ్గర కూడా ఉంది, మా ఆర్టిస్టుల దగ్గర కూడా. బహుపాత్ర అనేది చెయ్యాలి ఆర్టిస్టు.
అవును.
ఈ విషయాన్ని మనకి మా అందరికీ బాస్ వాణిశ్రీ గారు ఎప్పుడో ఒకసారి చెప్పారు ఒక ఇంటర్వ్యూలో.
హ్మ్.
ఆర్టిస్టు కెమెరా ముందు మాత్రమే ఆర్టిస్టు, ఇంటికి వస్తే తల్లి పాత్ర, భార్య పాత్ర, ఇవన్నీ చెయ్యాలి కదా.
అవును.
చేస్తే ఫ్యామిలీ మిగులుతుంది. ఇక్కడ కూడా మేడం మేడం అంటూ గొడుగు పట్టుకుని ఎవడొస్తాడు, ఇది మానండి అని ఆవిడ చెప్పారు ఒక ఇంటర్వ్యూలో.
కరెక్టే కదా!
అలాగే మా ఆర్టిస్టులు చేసే తప్పు ఏంటంటే, మాకు వంట చేయటం రాదు, బట్టలు మడతేయటం రాదు, వండుకోవటం రాదు, తినటం రాదు, ఇది కరెక్ట్ కాదు. నేనైతే అసలు ఎప్పుడూ నాకు అలాగ ఇది రాదు అది రాదు అని చెప్పడం నాకు రాదు తల్లి.
హ్మ్.
నేను కంప్లీట్, నేను అన్నీ చేసుకోగలుగుతాను, ఓ పది మందికి వండి పెట్టగలుగుతాను. నాకు రాదు అంటే ఏమిటి, అలా ఎందుకు ఉండాలి? అలా ఉండండి, సెట్ అవుతాయి, బాగుంటాయి. అలాగని చెప్పి అన్నీ సెట్ అయిపోతాయి, అన్నీ బాగుంటాయని కాదు నేను అనేది.
హ్మ్.
చాలా వరకు మనం దాన్ని తట్టుకోగలిగిన శక్తి ఉంటుందని నా ఉద్దేశం.
కానీ మీకు అంటే ఒప్పుకోకపోవడానికి మీ కుటుంబం, వాళ్ళ కుటుంబం, మీ పెళ్ళిని, వివాహం దానికి కారణాలు ఏమయ్యాయి అని? ఆర్టిస్ట్ అనే చులకన భావం ఒకటి తప్ప ఇంకోటి లేదు.
ఇదే ఇదే
వాళ్ళ కుటుంబం నుంచి ఇబ్బందులండి? మీ కుటుంబం నుంచా? రెండు వైపుల నుంచి ఉండిద్దా?
మా కుటుంబం నుంచి కూడా ఉంటాయి ఇబ్బందులు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పళ్ళు కాసే చెట్టుని నరికేస్తే ఎవడు ఊరుకుంటాడు?
అంతే కదా!
అలా వీళ్ళ ఫీలింగు.
హ్మ్.
వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే అసలు ఆర్టిస్ట్ రా బాబు, ఇంటికి వచ్చి ఆవిడే మాకు చేసి పెడుతుందిరా అని వాళ్ళ ఫీలింగ్. రెండు కరెక్టే.
హ్మ్. సో, ఇలా ఎదిరించి నిలబడ్డారు కానీ. హ్మ్. నిలబడ్డారు. అదే, అదే, అదే జీవితం కదండీ!
సో చిన్న వయసులోనే అయింది.
అది చూసుకోవాలి. హ్మ్.
నాకు నైన్టీన్ ఇయర్స్ వచ్చేటప్పటికే బాబు పుట్టాడు.
హ్మ్.
అలా ఒక్కడేనమ్మా, ఒక్కడే.
ఒక్కడే కొడుకు మీకు. హ్మ్.
మిగతా వాళ్ళంతా ఉన్నారు కదమ్మా, నా తమ్ముళ్ళు, మా చెల్లెలు.
ఇప్పుడు మీరందరూ ఇప్పుడు కుటుంబంలో ఆహ్, అంటే ఇప్పుడు అమ్మగారిది మొన్న చెప్పారు. ఈ ఈ సంఘటనలు మినహా కలుస్తూ ఉంటారా పండగలకి, కార్యక్రమాలకి?
కలుస్తాము కలుస్తాము. వాళ్ళ దృష్టిలో నేను సినిమా యాక్టర్ని, వాళ్ళు కష్టజీవులు.
హ్మ్. హ్మ్. కష్టజీవులు. ఓహ్!
కష్టం, మంది కష్టం కాదు మేకప్.
మీరు ఎప్పుడు ఏ టైంలో ఎంత కష్టపడి అందరినీ లాక్కునొచ్చారు.
అసలు చాలామంది సినిమా వాళ్ళది కష్టం కాదనుకుంటారమ్మా.
అయ్యో! అసలు కరెక్ట్ అసలు చాలా తప్పండి. సినిమా జీవితం ఎంత కష్టమో.
అయ్యయ్యో, హీరోలు అయితే వాళ్ళ ఇమేజ్ని కాపాడుకోవటం కోసం తిండి తగ్గించుకొని, నిద్ర తగ్గించుకొని, వాళ్ళు చాలా నిబంధనలు పెట్టుకొని వాళ్ళ బాడీని కాపాడుకుంటూ, హీరోయిన్స్ మీకు తెలుసు కదా వాళ్ళు ఎంత కష్టపడుతుంటారో, అదంతా కష్టం కాదని వాళ్ళ ఉద్దేశం.
అండ్ మీ కాల్ షీట్స్ పొద్దున్న లేచి పరిగెట్టాలి.
ఇవన్నీ కౌంట్ చేయరు, ఏదో అనుకుంటారు.
అప్పుడు మీరు సినిమాల్లో యాక్టివ్గా నటిస్తున్న టైంలో, ఇప్పుడు కూడా నటిస్తున్నారు కాదని కాదు, కానీ బాగా మీరు పీక్లో ఉన్న టైంలో మీకు మరి పొద్దున పూట ఇంట్లో పనులు అవి ఎలా ఎలా అమ అమరేవి? అంటే అమ్మ అమ్మ వెంటే ఉండి చేసేవారు, మీరే చేసుకునేవారు?
ఆ! లేదమ్మా. లేదు. అమ్మ హెల్ప్ నేను ఎప్పుడూ తీసుకోలేదు. అంటే మేము ఇండస్ట్రీకి వచ్చేటప్పటికే అమ్మ బాగా అలసిపోయి ఉన్నారు, పెద్ద ఆమె అయిపోయి ఉన్నారు. ఎవరినో హెల్పర్ని పెట్టుకుంటాం. అలా.
పెట్టుకుని అలాగే మేనేజ్ చేసేసారు.
ఆ, అంతే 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 మేనేజ్ చేయడం.
శివపార్వతి గారు, మీ- ఇది మీరు కోరుకున్న ఇష్టమైన జీవితమేనా అని అడిగితే దేవుడు ప్రత్యక్షమే, మీరేమంటారు?
అమ్మ. ఆ! <laughs>
అంటే అందరికీ ఒక్కొక్కటి ఉంటుంది కదా, నేను సింగర్ అవ్వాలనుకున్నాను యాక్చువల్లీ, లేకపోతే నేను ఏం వద్దు నాకు మంచి గృహిణి అయిపోదామని.
హ్మ్. ఆ!
రేఖా గారి ఇంటర్వ్యూ మనం చూస్తున్నాను, అంత పెద్ద నటి, పదహారు పదిహేడేళ్ల రేఖాకి ఏమనిపించేదంటే నాకేమొద్దు మంచి మొగుడు దొరికితే చాలు, పెళ్లి చేసుకుని బోల్డ్ మంది పిల్లల్ని కనాలని ఉండింది అని చెప్పింది ఆవిడ.
హ్మ్. హ్మ్.
ఆవిడ జీవితం మలుపు తిరిగి ఆవిడ ఎక్కడ లెజెండరీ యాక్ట్రెస్ అయిపోయింది, మళ్ళీ ఒక విధమైన ఒంటరి జీవితమే.
ఎవరికైనా అవును.
అలా ప్రతి వాళ్ళకి ఒక్కోటి ఉంటుంది కదా, మీకేమనిపిస్తుంది?
ప్ర డెఫినెట్‌గా ప్రతి వాళ్ళకి అదే భావన ఉంటదమ్మా.
ఉమ్.
ప్రతి ఆడపిల్లకి ఒక హౌస్ వైఫ్‌గా బాధ్యతలతో కూడుకున్న ఇల్లాలిగా ఉండాలని కోరుకుంటారు.
ఉమ్.
అంతేగాని రోజు మేకప్ వేసుకుని పొద్దున్నే పరిగెత్తాలని ఎవరు అనుకుంటారు? అనుకోరు.
రోజు కష్టం కదండి పొద్దున్నే లేచి.
ఎందుకు కష్టం కాదమ్మా, చాలా కష్టం. కానీ ఈ కష్టాన్ని ఫ్యామిలీ మెంబర్స్ గుర్తించకపోవడం దురదృష్టం.
దురదృష్టం, చాలా దురదృష్టం.
అది.
అమ్మో,
అది దురదృష్టం. ఇప్పుడు మా హస్బెండ్ తరపు నుంచి మా మరుదులు కానివ్వండి, వాళ్ళు కానివ్వండి, మేము పెద్దవాళ్ళం అయిపోయాక ఏదో క్షమించేసి అప్పుడప్పుడు రాకలు పోకలు గడుస్తూ ఉన్నాయి తప్ప, మనస్ఫూర్తిగా ఆర్టిస్ట్‌కి తలుపులు అలా తెరిచి ఉంచిన దాఖలాలు మనకి లేవు.
చాలా అన్యాయం అది.
లేవు. అయితే కొన్ని పొరపాట్లు మన వైపు నుంచి కూడా ఉన్నాయి. మీకు నేను చెప్పాను కదా, మన వైపు నుంచి కూడా కొన్ని నిబంధనలు, కొన్ని పద్ధతులు పాటి పాటించకుండా ఉండడం మాత్రం జరుగుతూ ఉంది.
అవును. ఉమ్.
అందరూ అలా ఉండరు, అందరినీ అలా అనుకోక్కర్లేదు.
అవును.
మనకి చాలామంది ఉన్నారు అలాగా. మనకి అంజలీదేవి గారు, వాళ్ళందరినీ తీసుకోండి, భానుమతి గారు, వాణిశ్రీ గారు, వాళ్ళ లైఫ్లో వాళ్ళ ఫ్యామిలీలు, పిల్లలు, సంసారాలు లేవా వాళ్ళకి చెప్పండి?
ఉమ్. ఉమ్.
ఉన్నారు. ఎక్కడో కొన్ని జరిగిన పొరపాట్లను తీసుకొచ్చి చెడునైతే బాగా స్ప్రెడ్ చేసి మాట్లాడతాం కానీ మంచిని మాట్లాడరు కదా.
అవును, నిజం మీరు అన్నది.
అది మంచిని గుర్తుపెట్టుకుంటే ఇక్కడ ఎవరెవరు ఉన్నారు, ఇక్కడ ఆర్టిస్టులు, ఈ సినిమా అనే ఇండస్ట్రీలో ఎంతమంది లెజెండ్స్ ఉన్నారు. ఒక భానుమతి గారు, ఒక కన్నాంబ గారు, సూర్యకాంతం గారు, సావిత్రి గారు, వాణిశ్రీ గారు, వాళ్ళందరూ ఇక్కడ ఎటువంటి పిల్లర్స్ నాటి వెళ్ళారు. మన హీరోలు రామారావు గారు, నాగేశ్వరరావు గారు, క్యారెక్టర్ ఆర్టిస్టులుగా వచ్చేసరికి ఎస్వి రంగారావు గారు, గుమ్మడి గారు, ఇటువంటి లెజెండ్స్ ఉన్న ఈ ఇండస్ట్రీలో నేంటమ్మా నేను అసలు ఒక పెద్ద చిన్న ఇసుక రేణువు లాంటి దాన్ని, అంతే.
అయ్యో.
ఇది నిజం. మరి ఈ ఈ నిజాన్ని మనం మర్చిపోయి ఏదో వంకరగా మాట్లాడుకోవటం, ఏదో వంకరగా సృష్టించేసి చెప్పుకోవడం అది సబబు కాదు.
ఉమ్.
దీన్ని విలువగానే వాడుకోవాలి. తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టడం అనేది చేయకూడదు తల్లి.
ఆ, మనకి మనకి జన్మనిచ్చిన తల్లి ఎంత ఉమ్, ఎంత విలువైనదో, మన ప్రొఫెషన్లో ఒక కళాకారుడుగా ఈ లైఫ్ ఇచ్చినప్పుడు మనం కళామ తల్లి అంటాం. కళామ తల్లే మరి. ఉమ్, ఎవరి ప్రొఫెషన్ వాళ్ళకి గొప్ప కదమ్మా.
గొప్ప డెఫినెట్గా మీకు అన్నం పెట్టి మిమ్మల్ని ఒక మీ వ్యక్తిత్వాన్ని మీ ప్రతిభని బయటికి తీసుకొచ్చిన ఇండస్ట్రీ.
ఆ. ఉమ్. అయితే నేను నిక్కచ్చిగా చెప్పేది ఏంటంటే, ఈ ఫీల్డ్లోకి వచ్చాను, నేను ఇలా బాధపడుతున్నానని నేను ఎప్పుడు అనుకోలేదమ్మా. దైవ సాక్షిగా నేను అనుకోలేదు. ఎందుకంటే నేను ఈరోజు మీ ముందు కూర్చొని మాట్లాడటానికి ఏంటమ్మా, నేనేంటి, నేను ఏమన్నా అమెరికా ప్రెసిడెంట్నా లేకపోతే ఏమన్నా భారతదేశాన్ని ఉద్ధరించిందాన్ని? ఏమీ కాదు. నా కళారంగంలో నేను చేసిన కొద్దిపాటి స్పాన్లో నా పాత్రల ద్వారా మీకు తెలిసి మీ ఛానల్కి పిలిచి నా గురించి కొన్ని మాటలు మీరు తెలుసుకోవడానికి పిలిచారు. నేను ఆర్టిస్ట్ కాదు, మీరు ఎందుకు పిలుస్తారు పిలుస్తారమ్మా అసలు? మీకేం అవసరం చెప్పండి, నాకేం అవసరం అసలు, నేనేం తెలుసుకుంటే చెప్తాను మీ దగ్గర. కాబట్టి ఆర్టిస్టు అవడం వల్ల నష్టపోతాము నష్టపోయామని రెండూ వాడనక్కర్లేదు. చాలా విషయాలు తెలుసుకున్నామనే చెప్పాలి. నేను ఒక్కదాన్ని అయితే నా పాత్రే నేను తెలుసుకుంటూ ఉండేదాన్ని, ఇంకా కూడా ఇంకా తెలియకుండా కూడా ఏడుస్తూ ఉండేదాన్నేమో. కానీ ఒక వంద పాత్రలు చేయటం వల్ల ఎవరి దగ్గర ఎలా ప్రవర్తించాలి, ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి, ఆ పాత్ర స్పాన్ ఎంతవరకు ఉంటుంది, అవసరమైతే అవతల వాళ్ళకి మనం ఏమైనా చెప్పగలిగిన స్టామినా ఉంటే చెయ్యొచ్చు కదా, ఇవన్నీ నేర్చుకునేది పాత్రల ద్వారానే.
అవును,
ఎంత పెద్ద చదువు చదువుకున్నా రిస్ట్రిక్టెడ్ అయిపోయి వాళ్ళ ఆఫీసులో వాళ్ళ రూమ్లో కూర్చుంటారే తప్ప అయ్యో అని ముందుకు వచ్చే నేచర్ అందరికీ ఉండకపోవచ్చు. బట్ ఒక ఆర్టిస్టు ఒక పాత్ర ద్వారా తిరగబడుతుంది, సహనం వహిస్తుంది, ఏడుస్తుంది, తన పాత్ర ద్వారా విజ్ఞానాన్ని ప్రదర్శిస్తుంది. మరి ఇవన్నీ చెప్పడం కాదా? మరి ఇవన్నీ నేర్చుకున్న మేము కూడా సగటు మనిషితో అలా ఉండడానికి అవకాశం ఉంటుందిగా మరి మరి ఇన్ని తెలుసుకున్నప్పుడు మేము చాలా నష్టపోయానండి, నేనేదో అవుదాం అనుకున్నానండి.
ఖచ్చితంగా.
ఎందుకు అవుదాం అనుకున్నావు, ఏమవుదాం అనుకున్నావు? నా నా ఫీలింగ్ మాత్రం అదేనమ్మా.